హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక భూమి కారులో నీ కూతురే వెళ్ళింది అని చెప్పడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, అదేంటి కారులో నిన్ను కదా వెళ్ళమని చెప్పింది, నక్షత్రం ఎందుకు వెళ్ళింది అని అడుగుతుండగా, నీ కూతురు వెళ్ళనిస్తా కదా, నన్ను ఆటోలో వెళ్ళమని రెండు వందలు చేతిలో పెట్టి మరీ వెళ్ళింది, ఆటో కోసం ఎదురు చూస్తుంటే నువ్వు కనిపించావు అని భూమి చెప్తూ ఉండగా, ఆ కారులో నువ్వు కదా వెళ్ళాలి, నా కూతుర్ని ఎలా వెళ్ళనిచ్చావు ఛీ అని చాలా కంగారు పడుతూ వెంటనే రౌడీలకి ఫోన్ చేయబోతూ ఇక భూమి పక్కనే ఉండటం చూసి, అమ్మో దీని ముందు మాట్లాడితే ఇంకేమైనా ఉందా, అమ్మో ముందు నా కూతుర్ని కాపాడుకోవాలి, ఆ రౌడీలు ఏం చేస్తున్నారో ఏంటో, నా కూతురు ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఇక ఏం చేయలేక, ఏ ముందు నువ్వు దిగో అని భూమిని అరుస్తూ ఉంటుంది. ఏంటి దిగేది, నీ కూతురేమో కారులో వెళ్ళనివ్వలేదు, నువ్వేమో ఎక్కిన కారు దిగమంటావు అని భూమి అడుగుతూ ఉంటుంది. అక్కడ ప్రాణం తీస్తారు అని టెన్షన్ లో అపూర్వ అంటూ ఉండగా, ప్రాణం తీస్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. అదే అదే టెన్షన్ లో ఏదో అన్నాలే, నేను టైంకి వెళ్ళకపోతే అక్కడ నా ప్రాణాలు తీస్తారే అంటున్నా అని అపూర్వ చెప్తూ ఉండగా, అయితే నన్ను మా ఇంటి దగ్గర దింపేసి వెళ్ళు అని భూమి అడుగుతూ ఉంటుంది. అవన్నీ నాకు కుదరదు, ముందు నువ్వు దిగు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. దాంతో భూమి, ఏంటి ఫోను అంకుల్కి ఇవ్వాలా అని మళ్ళీ నాగు ఫోన్ చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది. దాంతో ఇక అపూర్వ ఏం చేయలేక ఏం మాట్లాడలేక చాలా టెన్షన్ పడుతూ భూమిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు నక్షత్ర కారులోంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో రౌడీలందరూ చెరువు దగ్గరికి వెళ్లి, ఒరే దాన్ని చంపి ఇక్కడ పడేస్తే ఎవరికి అనుమానం రాదు, మనల్ని అడిగే వాళ్ళే ఉండరు అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు అపూర్వకి టెన్షన్ తో చెమటలు పడుతూ ఉండగా, అంత చెమటలు పడుతున్నాయేంటి అని భూమి అడుగుతుంటుంది. నా కర్మే నా కర్మ, నాకంతే చెమటలు పడుతూ ఉంటాయి, ఇదిగో ఇక్కడ నుంచి ఆటోలో వెళ్ళిపోవే, నాకు పనుంది అని అపూర్వ చెప్తూ ఉండగా, నాకు పనుంది నేను వెళ్ళాలి అని భూమి అడుగుతుంటుంది. దాంతో అపూర్వ ఛ అని చాలా చిరాకు పడుతూ ఇక కారు డ్రైవ్ చేస్తూ ఉండగా, అవును ఈ రోజు ఏం వారం అని భూమి, నాకు తెలీదు అని అపూర్వ అంటుంది. నాకు తెలుసులే, సరే ఈ పక్కన కారాపు అని భూమి చెప్పడంతో, దిగుతావా అయితే ఆపుతాను అని కారాపేసి దిగు దిగు అని చాలా సంతోషంగా అపూర్వ చెప్తూ ఉండగా, లేదు ఇంట్లో పూజకు పూలు కొనాలి అని భూమి చెప్తూ ఉండగా, అయ్యో నేను వెళ్ళాలే అని అపూర్వ అడుగుతూ ఉండగా, నేను వెళ్ళాలి చెప్పేసి దిగబోతో, ఇదిగో దిగాక వెళ్ళాలని చూసావో గుర్తు పెట్టుకో అని అంటూ ఫోన్ చూపిస్తూ బ్లాక్ మెయిల్ చేస్తూ దిగుతూ ఉండగా, సర్లే వెళ్ళు నేను వెళ్ళలే అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక భూమి కారు దిగి పూలావిడతో బేరం ఆడుతూ ఉంటుంది. ఇంతలో అపూర్వ రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు రౌడీలు కారు దగ్గరకు వచ్చి నక్షత్రని కారు దింపి బలవంతంగా పట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. అపూర్వ ఫోన్ రావడంతో, ఒరే మేడం ఫోన్ చేస్తున్నారా, ముందు దీన్ని చంపేసి పని పూర్తి చేసి అప్పుడు మేడంకి మనమే ఫోన్ చేయాలరా అని రౌడీ చెప్తూ ఉండగా, నేను మీరు అనుకున్న అమ్మాయిని కాదండి, ప్లీజ్ అండి నన్ను వదిలేయండి అని నక్షత్ర బ్రతిమాలుతున్నా కూడా వాళ్ళెవరూ వినిపించుకోకుండా బలవంతంగా పట్టుకొని చెరువు దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరోవైపు అపూర్వ ఎంత ఫోన్ చేసినా కూడా రౌడీలు లిఫ్ట్ చేయకపోవడంతో, ఇదేంటి ఇంతసేపు చేస్తుంది అని అంటూ భూమి కోసం కారు హారన్ మోగిస్తూ ఉంటుంది. అయినా కూడా భూమి పట్టించుకోకుండా ఆడుతూ ఉంటుంది. దాంతో అపూర్వ కారు దిగి వెళ్ళి, ఏ ఆ పూల ఆవిడతో బేరం ఎంతసేపు చేస్తావు, మొత్తాన్ని తీసుకురా అని అరుస్తూ ఉండగా, అన్నీ నాకెందుకు అని భూమి అడుగుతుండగా, ఆ నీ మీద పోసుకొని కుమ్మరించుకోవడానికి మొత్తం తీసుకురా త్వరగా రా అని అపూర్వ అరుస్తూ ఉండగా, అవన్నీ నాకు అక్కర్లేదు, ఈ కొన్ని చాలు అని పూలు తీసుకుని కారులో ఎక్కుతూ ఉంటుంది. ఇక అపూర్వ కూడా చాలా టెన్షన్ పడుతూ కారు ఎక్కుతూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ శారదాకి కృష్ణప్రసాద్ ఇందుతో కలిసి డాన్స్ చేస్తూ అందరూ హ్యాపీగా ఉన్న ఫోటోని శారదకి సెండ్ చేస్తాడు. శారద ఆ ఫోటో చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా అంతలో కృష్ణప్రసాద్ ఫోన్ చేసి శారద చూసావా అని అడుగుతూ ఉంటాడు. చూశానండి, మొత్తానికి ఇందు పెళ్లి పనులు మొదలయ్యాయన్నమాట శారద అడుగుతూ ఉండగా, ముందు మేము పెళ్లి పనులు చేస్తామంటే వద్దన్న ఇందు తర్వాత ఏమైందో తనే చేయమంది, ఏమీ అనలేదు, తండ్రిగా పెళ్లి పనులన్నీ నేనే దగ్గర చూసుకుంటున్నాను అని కృష్ణప్రసాద్ చాలా సంతోషపడుతూ చెప్తూ ఉండగా, చిన్నపిల్ల తెలియక ఏదైనా అన్నా ఆడపిల్ల పెళ్ళంటే తండ్రి లేకుండా ఎలా అండి అని శారద అంటుంది. శారద, ఆ రోజు నువ్వు చెప్పిన మాట విని నేను ఇంటికి రావటం మంచిదైంది. ఈ రోజు నేను లేకపోయింటే ఈ పెళ్లి పనులన్నీ కూడా నేను లేకపోతే డెఫినెట్ గా ఆగిపోయి ఉండేవి అని ప్రసాద్ అంటూ ఉండగా, ఆవేశం మనిషితో ఎప్పుడూ తప్పు చేస్తుందండి, కాస్త ఓపిక పడితే మనం చేసే ప్రతి పని వెనక సుఖం ఉంటుంది. ఈ రోజు మీరు ఇంత ఆనందంతో ఫోటోలు పంపించారు అంటే నా మాట విని మీరు వెనక వెళ్ళటం వల్లే కదా, లేదంటే మీరు బయటకు వచ్చి బాధపడి ఇంట్లో పిల్లల్ని బాధ పెట్టేవాళ్ళు అని శారద అంటుంది. ఇంట్లో వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు, ఇందు పెళ్లి త్వరలోనే అయిపోతుంది, కానీ గగన్ పూర్ణిమ విషయంలోనే నేనేమీ చేయలేకపోతున్నాను అని ప్రసాద్ బాధపడుతూ ఉండగా, గగన్ పెళ్లి కూడా చేద్దామని నేను ట్రై చేస్తున్నానండి, వాడు అసలు పెళ్ళే వద్దు అంటున్నాడు, నా మాట కాదనలేక ఒప్పుకున్నా నన్ను బాగా చూసుకోవాలి అనుకునే దగ్గర సంబంధాలు చెడిపోతున్నాయి అని శారద చెప్తూ ఉండగా, ఇక్కడ పిల్లలకి తల్లిదండ్రులుగా మేమిద్దరూ ఉన్నాం, అండగా వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా ఉన్నారు, పెద్ద దిక్కు మా అమ్ముంది, కానీ అక్కడ నువ్వు తప్ప ఎవరూ లేరు కదా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, గగన్ నాకు ఎప్పుడు ఒంటరిదాన్ని అన్న ఆలోచన రానివ్వలేదండి అని శారద చెప్తూ ఉండగా, ఈ రోజు రాకపోవచ్చు, కానీ పెళ్లి అంటే వచ్చిన వాళ్ళు నాన్న ఎక్కడా అని అడగొచ్చు, అప్పుడు వాడు సమాధానం చెప్పలేకపోతాడు, ఇప్పుడు వాడు నన్నే తప్పు పడతాడు, చేసే అవమానాలు తలుచుకుంటే నాకు చాలా బాధగా ఉంది, తండ్రిగా నేనున్నా లేనట్టే, అలాగని వాడు నన్ను రానివ్వడు అని ప్రసాద్ అంటూ ఉండగా, మీరు లేకుండానే జీవితంలో చాలా దూరం వచ్చేసాం, అవమానాలకి అలవాటు పడిపోయాం, ఇప్పుడు మీరు బాధపడినా చేయగలిగింది ఏమీ లేదు, అమ్మాయి పెళ్లి బాగా చేయండి అది చాలు అని చెప్పేసి శారద ఫోన్ పెట్టేస్తుంది. మరోవైపు భూమి కారు ఆపు అని చెప్తూ ఉండగా, మళ్ళీ ఏంటి అని అపూర్వ అరుస్తూ ఉండగా, ఏంటి గొంతు లెగుస్తుంది అని భూమి అడుగుతూ ఉండగా, మరి దారి పొడుగున ఆపుకుంటా వెళ్ళడానికి ఇదేమైనా ఆటో అనుకున్నావా బస్సు అనుకున్నావా అని అపూర్వ అరుస్తూ ఉండగా, నాకు మంచినీళ్ళు కావాలి అని భూమి అంటుంది. అయ్యో కారులో కూడా లేవు, నేను అర్జెంట్ గా వెళ్ళాలి, నేను ఇంటికి వెళ్తాను అని అపూర్వ టెన్షన్ పడుతూ అంటూ ఉండగా, ఆపుతావా లేదంటే అంకుల్ ఫోన్ కి మెసేజ్ పంపించమంటావా అని ఫోన్ చూపిస్తూ బెదిరిస్తూ ఉండగా, ఆపు చేస్తానులే అని చెప్పేసి కారు ఆపగానే, మంచిగా చెప్తే వినవు కదా అని చెప్పేసి భూమి కారు దిగబోతూ ఉండగా, ఏ ఏ మళ్ళీ నువ్వెందుకులే, నేను తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే కూర్చో అని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక అపూర్వ వాటర్ బాటిల్ అడిగి ఇక అతను ఇచ్చేలోపు మళ్ళీ రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు, నక్షత్రాన్ని లాక్కెళ్లే పనిలోనే ఉంటారు. ఇక దాంతో అపూర్వ వీళ్ళు ఫోన్ తీయట్లేదే ఛ అని తిట్టుకుంటూనే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. అంతలో భూమి కారులోంచి దిగొచ్చి, ఏంటి మంచినీళ్ళు తీసుకొస్తానని ఫోన్ మాట్లాడుతున్నావు అని భూమి అడుగుతుండగా, ఏంటి నీకు మంచినీళ్ళు తీసుకురావడానికి నేనేమైనా నీకు పని మనిషినా అని అపూర్వ అడుగుతూ ఉండగా, అంకుల్ కి ఫోన్ చేయాలా అని భూమి బ్లాక్ మెయిల్ చేస్తూ ఉండగా, చేస్తే చేసుకోవే, అక్కడ నా కూతురికి ఏమవుతుందో ఏంటో అని నేను టెన్షన్ పడుతుంటే నీ గోలంటే అని అపూర్వ ఫోన్ చేస్తూ ఉండగా, నీ కూతురికి ఏమైంది అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ నా కర్మే నా కర్మ, నిన్ను కిడ్నాప్ చేయమని మనుషుల్ని అరేంజ్ చేస్తే వాళ్ళు నా కూతుర్ని కిడ్నాప్ చేశారు అని అపూర్వ టెన్షన్ లో చెప్పేస్తూ ఉంటుంది. దాంతో భూమి షాక్ అయిపోతూ, ఏంటి మళ్ళీ నన్ను కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేసావా అని అడుగుతూ ఉండగా, అవును ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని నేను కంగారు పడుతుంటే నీకు సేవ చేయాలా, నా వల్ల కాదు నా వల్ల కాదు అని అపూర్వ అంటుంది. అంతలో వాటర్ బాటిల్ మేడం అని కొట్టతను తీసుకొచ్చి ఇస్తూ ఉండగా దాని మొహాన్ని కొట్టు అని పరిగెత్తుకుంటూ వచ్చి కారెక్కి చాలా టెన్షన్ పడుతూ కార్ తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక భూమి నువ్వు తీసుకున్న గోతులు నువ్వే పడ్డావన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. అంతలో అపూర్వ కార్ డ్రైవ్ చేస్తూనే మళ్ళీ రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అంతలో రౌడీలు చెరువు దగ్గరికి నక్షత్రం తీసుకుని వచ్చి, ఒరే ఈ నీళ్ళల్లో ముంచి దీన్ని చంపేయాలి, అప్పుడు ఎవరికి అనుమానం రాదు అని చెప్తూ ఉండగా, ఏం మాట్లాడుతున్నారు, నేను మీరు అనుకున్న అమ్మాయిని కాదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని అంటూ ఇక వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా తన చేతుల్లో లాక్కొని పరిగెడుతూ ఉంటుంది. ఇక అయినా కూడా రౌడీలు నక్షత్రని వెంబడిస్తూ ఉంటారు. అపూర్వ మాత్రం కారులో వస్తూనే రౌడీలకి పట్టు వదలకుండా ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇక రౌడీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో మేడం అని పరిగెత్తుతూనే మాట్లాడుతూ ఉండగా, ఒరే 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 ఫోన్ ఎత్తేసి ఎవరేంటి, మా అమ్మాయిని ఏం చేస్తారు అని అడుగుతూ ఉండగా, తను తప్పించుకుంది మేడం, చంపేశాక ఫోన్ చేస్తాను అని అపూర్వ మాట వేర్చుకోకుండానే ఫోన్ పెట్టేస్తాడు. చంపేశాక ఫోన్ చేయడం ఏంటి, వీడు నా మాట వినడేంటి, నా కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలి అని అపూర్వ చాలా టెన్షన్ పడుతూ కార్ డ్రైవ్ చేసుకుంటూ నక్షత్ర కోసం వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీలు తరుముకుంటూ వస్తూ ఉండగా నక్షత్ర తప్పించుకోవడానికి పరిగెడుతూ ఉంటుంది. అంతలో దారిలో ఒక చోట గగన్ వర్కర్స్ తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక నక్షత్ర పరిగెత్తడం చూసి కారు వదిలేసి రన్నింగ్ చేస్తుందేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నక్షత్రని రౌడీలు వెంబడించడం చూసి మళ్ళీ ఎవరిని ఏమందో ఏంటో అని గగన్ అనుకుంటూ ఇక వర్కర్స్ తో మాట్లాడుతూ ఉంటాడు. అంతలో నక్షత్ర పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వచ్చి, ప్లీజ్ ప్లీజ్ వాళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు, వాళ్ళ నుంచి నన్ను కాపాడు అని రెండు చేతులు జోడించి ప్రాధేయపడుతూ ఉంటుంది. కానీ గగన్ గతంలో వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక సంఘటన తలుచుకుంటూ, అదేంటి మేడం నేను టచ్ చేసి మీ పర్సునే తగలబెట్టారు, అలాంటిది నేను మిమ్మల్ని కాపాడితే మిమ్మల్ని మీరు తగలబెట్టుకుంటారా అని గగన్ అడుగుతూ ఉండగా, ప్లీజ్ మీరు అలా అనొద్దు, నన్ను కాపాడండి అని ప్రాధేయపడుతూ ఉంటుంది. నేనేమన్నాను, మీరు చేసిందే చెప్పాను అని గగన్ అంటూ ఉండగా, అన్నా హీరో అనుకుంటా అని రౌడీలు మాట్లాడుకుంటూ ఉండగా, హలో సార్ ఈ మేడంకి నేను కాపాడితే నచ్చదు, తీసుకువెళ్ళి మీరు మీరు చూసుకోండి అని గగన్ చెప్తూ ఉండగా, thank you sir, మీరేమైనా మధ్యలో వస్తారని అనుకున్నాం, మా రౌడీలు బాగా అర్థం చేసుకున్నారు అని చెప్పేసి, పాప నువ్వు రామ్మా అని నక్షత్రాన్ని పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటారు. అయినా కూడా నక్షత్ర వాళ్ళ దగ్గర నుంచి పారిపోయి మళ్ళీ గగన్ దగ్గరకు వచ్చి చేతులు పట్టుకొని బ్రతిమాలుతూ ఉంటుంది. ప్లీజ్ గగన్ ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ బ్రతిమాలుతూ ఉంటుంది. కాపాడనని చెప్పాడు కదా పాప, ఇంకెందుకమ్మా బ్రతిమాలటం, రామ్మా అని రౌడీలో పిలుస్తూ ఉండగా, ప్లీజ్ ప్లీజ్ వాళ్ళు నన్ను చంపేస్తారు, ప్లీజ్ హెల్ప్ మీ, కాపాడండి అని గగన్ కాళ్ళు పట్టుకొని నక్షత్ర బ్రతిమాలతో ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక రౌడీ వచ్చి రామ్మా రా పాప అని చేయి పట్టుకుని లాగబోతూ ఉండగా అంతలో గగన్ ఆ రౌడీని ఒక్క నెట్టు నెట్టగానే అతను వెళ్ళి కింద పడిపోతాడు. దాంతో నక్షత్ర గగన్ వైపే చాలా ఎమోషనల్ అవుతూ చూస్తూ ఉంటుంది. రౌడీ అదేంటి సార్ అలా తన్నేశారు అని అడుగుతూ ఉండగా మనసు మార్చుకున్నాను రా, ఒక ఆడపిల్ల కాపాడండి అని కన్నీళ్లు పెట్టుకున్నా కూడా కాపాడలేకపోతే నేనే మగన్రా అని గగన్ అంటూ ఉండగా అయితే నిన్ను చంపి ఆ పిల్లని తీసుకెళ్తాం రా అని అందరూ కలిసి గగన్ తో ఫైట్ చేస్తూ ఉంటారు. నక్షత్ర మాత్రం గగన్ వైపే చూస్తూ ఉంటుంది. గగన్ వాళ్ళందరినీ చితక బాధేస్తూ ఉంటారు. రౌడీ కత్తి తీసుకుని పొడవబోతూ ఉండగా గగన్ చేయడ్డు పెట్టడంతో తన చేతికి గాయమవుతుంది. ఇక మరో రౌడీ వచ్చి గగన్ ని అలా నెట్టగా గగన్ వెళ్లి నక్షత్ర మీద పడి నక్షత్ర లిప్స్ మీద ముద్దు పెట్టేస్తూ ఉంటాడు. దాంతో గగన్ మీద ప్రేమ పుట్టుకొస్తుంది. నక్షత్ర గగన్ లవ్ లో పడిపోతుంది. గగన్ వైపు రొమాంటిక్ గా అలాగే చూస్తూ ఉంటుంది.